ఈరోజు ఒక మంచి నాయకుడు, ఒక మంచి నాయకులకి, నాయకురాలకి ఏ విధంగా దేవుడు సహాయం చేస్తాడు అనే విషయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. మంచి నువ్వు, నేను కూడా ఒక నాయకురాలనండి, నేను కూడా ఒక నాయకుడినండి అన్న వాళ్ళు చెయ్యొత్తండి. అంటే నేను చెప్పేది రాజకీయ నాయకుల గురించి కాదు, నడిపించే ప్రతి ఒక్కడు కూడా నాయకుడే. మీ ఇంటికి ఎవర్రా యజమాని అంటే మా నాన్న, మీ ఇంటికి ఎవర్రా యజమానులు అంటే మా అమ్మ, లేకపోతే మీ ఇంటిని నడిపించేది ఎవరంటే మా అక్క, మీ ఇంటిని నడిపించేది ఎవరంటే మా అన్నయ్య, మీ ఇంటిని నడిపించేది ఎవరంటే మా నాన్న, లేకపోతే మా తమ్ముడు అని చెప్తారు. ఎవరైతే ఒక గ్రూపును నడిపిస్తారో, ఎవరైతే ఒక కుటుంబాన్ని నడిపిస్తారో ఆ కుటుంబానికి వారు నాయకులు, లేకపోతే యజమానుడు, యజమానురాలు. ఒక కుటుంబాన్ని, ఒక గ్రూపును, ఒక 10 మందిని నడిపించే వారిని నాయకులు అంటారు. దేవుడు చెప్పేది ఏంటంటే, ఒక మంచి నాయకుడికి దేవుడు సహాయము ఎలా ఉంటుంది అనేది ప్రభు మాట్లాడుతున్నారు. బల్బును కనిపెట్టిన వారి పేరేంటి చెప్పండి అమ్మా. ఏంది మొన్నటి వారు కాంపిటీషన్ ఎగ్జామ్ రాసి రాసి అలసిపోయారు కదమ్మా మీరు. బాబు, బల్బును కనిపెట్టిన వాళ్ళు ఎవరు చెప్పరా? ఇంజనీరింగ్ చదువుతున్నావు, బల్బును కనిపెట్టిన వాళ్ళు ఎవరు అమ్మా? ఆల్బర్టా? కొడతారు పట్టుకుని. ఆల్బర్ట్ అన్న కొట్టేసి వెళ్ళిపోతాను నేను. బల్బును కనిపెట్టిన వాళ్ళు ఎడిస్తాను కదా. ఆయన ఎలా ఆ విధంగా ఆశీర్వదించబడ్డారంటే, ఓసారి ఎడిసన్ గారు చిన్న వయసులో ఉన్నప్పుడు, అమ్మ అర్థమవుతుందా, ఒక మంచి నాయకుని దేవుడు ఎలా నడిపిస్తాడు అది గుర్తుపెట్టుకోండి. నీ ఇంటిని నువ్వు నడిపిస్తున్నావంటే, నీ ఇంటిని నువ్వు నడిపించినప్పుడు ఒక ఉద్యోగం చేసి, సంఘాన్ని నడిపిస్తున్నప్పుడు, కుటుంబాన్ని నడిపిస్తున్నప్పుడు, కుటుంబం అంతా నీ పైన ఆధారపడి ఉన్నప్పుడు, సంఘాన్ని నడిపిస్తున్నప్పుడు, దేశాన్ని నడిపిస్తున్నప్పుడు, గ్రామాన్ని నడిపిస్తున్నప్పుడు దేవుని సహాయం నీకు ఎలా ఉంటుంది అనేది దేవుడు ఈరోజు చెప్తున్నాడు.
దేవుడు సహాయం లేకుండా నువ్వెన్ని కోట్లు సంపాదించినా దేవుని సహాయం లేకుండా, దేవుని కృప లేకుండా నువ్వెన్ని కోట్లు సంపాదించి ఇంట్లోకి తీసుకొచ్చి బీరువాలో పెట్టినా దేవుని సహాయం లేకుండా ఎంత సంపాదించి మూటలు కట్టుకొచ్చి నీ ఇంటిలో పడేసినా నీ ఇంట్లో శాంతి ఉంటుందా? నీ ఇంట్లో సంతోషం ఉంటుందా? నీ ఇంట్లో ఆరోగ్యం ఉంటుందా? ఉండదా? సంతోషానికి సమాధానానికి కర్త ఎవరో తెలుసా? దేవుని సహాయం లేకుండా నువ్వెంత సంపాదించుకుని తీసుకొచ్చి మూటలు కట్టి నీ ఇంట్లో పడేసినా సంతోషము ఉండదు. నువ్వెవరి చేత నడిపించబడాలి అంటే దేవుని శక్తి చేత నడిపించబడాలి, దేవుని ఆత్మ చేత నడిపించబడాలి, దేవుని బలము చేత నడిపించబడాలి. నేను చెప్పానా, వీక్ అయిపోయాను, బీపీ, తర్వాత పల్స్ రేటు 100కి వెళ్ళిపోయింది. అయినా ఆ నైటు తెల్లారి నైటు 3 నైట్లు నిద్ర లేకుండా దేవుని సేవ చేస్తాను. ఎవరు నడిపించాడు అంటే దేవుడు. ఎవరు నడిపించారు అంటే దేవుడు నడిపించాడు. అయినా చూడండి, దేవుని సహాయముతో నడిపించబడాలి యజమానుడు, యజమానురాలు, నాయకుడు. దేవుని సహాయం చే లేక మానవుని శక్తితో నడిపింపబడిన వారి ఇంటిలో సంతోషం ఉండదు, గ్యారంటీ. ఎలా చెప్పగా ఎంతోమంది నాకు ఫోన్లు చేసి మాట్లాడుతూ ఉంటారు, ఎంతోమంది ఇక్కడికి వస్తూ ఉంటారు, ఎంతోమంది కేజీలు కేజీలు బంగారాలు ధరించుకుని వస్తారు, ఎంతోమంది పెద్ద పెద్ద పదవుల్లో ఉండి వస్తారు, ఎంతోమంది ఇదిగో ఆర్భాటంగా తిరిగి తిరిగి వస్తారు. చివరికి వాళ్ళ ఇంట్లోకి వచ్చేసరికి మనశ్శాంతి ఉండదు, సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. కారణం ఏంటి? లోపం అక్కడ దేవుని కృప ఆ ఇంటిలో లేదు, దేవుని అనుగ్రహం ఆ ఇంటిలో లేదు, దేవుని ఆత్మ ఆ ఇంట్లో అన్నీ ఉన్నాయి, దేవుడు లేడు. అన్నీ ఉండి దేవుడు లేకపోతే ఏమొస్తుందండి మనకి? అన్నీ ఏమీ లేకుండా దేవుడు ఉంటే ఆకాశం నుండి మన్నాను పంపించి పోషిస్తాడు. ఆకాశం నుండి దేవుడు మన్నాను పంపించి పోషిస్తాడు. ఏమి లేకపోయినా దేవుని కృప ఉంటే చాలు, ఏమి లేకపోయినా దేవుని ఆశీర్వాదాలు ఉంటే చాలు. దేవుడు ఏం చేస్తాడంటే ఆకాశం నుండి ప్రభు మన్నాను కురిపించి పోషిస్తాడు. కంప్లీట్గా ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తుని వదిలిపెట్టి వచ్చేసినప్పుడు వాళ్ళకి ఏ ఆధారం లేదు, పంటలు పండించలేరు, దున్నలేరు, నీళ్లు పెట్టలేరు. ఎడారిలో ఎవరు పోషిస్తారని వాళ్ళు ఎడారిలోకి వచ్చేసారు? ఎవరు భోజనం పెడతారని ఎడారిలోకి వచ్చేసారు? ఎన్ని రోజులు? 40 సంవత్సరాలు. ఒకరోజు వండుకొని తిన్న భోజనం 40 సంవత్సరాలు ఉంటుందా? ఎవరు పోషిస్తారని వచ్చేసారు? అయ్యా మమ్మల్ని ఎలా పోషిస్తావని మోషే అడగలేదు. ఏ దారిలో నడిపిస్తావని మోషే అడగలేదు. అయ్యా మరి వీళ్ళందరూ కూడా నువ్వు ఐగుప్తును విడిచిపెట్టి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి మమ్మల్ని వెళ్ళమని చెబుతున్నావు. మరి దారిలో వీళ్ళకి భోజనం ఏంటి? కారం, ఉప్పు, నూనె, కూరగాయలు, బియ్యము, రొట్టె కాల్చుకోవటానికి గోధుమలు, గోధుమ పిండి, ఏది? ఆలోచన రాలా. ఎందుకు రాలేదు అంటే అన్నీ ఇచ్చిన ఆయన చూసుకుంటాడు అనుకున్నాడు. ఆలోచన రాలా, ఆ తలంపు రాలా. ఎందుకు రాలేదు అంటే దేవుడే చూసుకుంటాడు. వెళ్ళమన్నాడు కదా ఆయన, నేను వెళ్తున్నా. ఒకవేళ వెళ్ళమనకుండా నేను వెళ్ళాను అనుకో, ఏమవుతుందో నాకు తెలీదు. నువ్వు వెళ్ళు బాబు అని దేవుడు నన్ను పంపించినప్పుడు, మీరు వెళ్ళండి బాబు అని దేవుడు పంపించినప్పుడు, మనం వెళుతున్నప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారు? దేవుడు. ఎందుకంటే ఆయన వెళ్ళమన్నాడు, ఆయన మాట విన్నా మనం వెళ్తున్నాం. అందుకని ఎన్ని రోజులు ప్రయాణం, ఎన్ని నెలల ప్రయాణం, ఎన్ని సంవత్సరాలు ప్రయాణం, ఏది దారి తెలియదు మాకు, ఎటెళ్ళలో తెలీదు. ఆ రోజులో గూగుల్ ఉందమ్మా, గూగుల్. ఆ రోజులో ఏముందండి? ఏమీ లేదు. అంతా యేసయ్యే, అంతా దేవుడే. అన్ని మార్గాలు తెరిచేది ఆయనే, అన్ని ద్వారాలు తెరిచేది ఆయనే, అన్ని మార్గాలు గుండా నడిపించేది ఆయనే, దారిని చూపించేది ఆయనే. చూడండి, అన్నీ ఉండి దేవుడు లేకపోతే థింక్ చేయలా. ఎలా వీళ్ళు ఎక్కడ వంట చేసుకుంటారు, ఎక్కడ భోంచేస్తారు, ఎక్కడ ఎలా జీవిస్తారు, మరి కనాను దేశాన్ని వెళ్తానికి ఎంత సమయపడదని అనుకోలేదు. ఏంటంటే కంప్లీట్గా ఆయన పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిపోయి ఉన్నాడు. కంప్లీట్గా దేవుని పైన ఆధారపడి ఉన్నాడు. కాబట్టి దేవుడు వెళ్ళమన్నాడు, నడవండి వెళ్దాం అన్నాడు. ఆయన వెళ్ళమన్నవాడు, నడిపించేవాడు, వెళ్ళమన్న దేవుడు బాధ్యత వహించనా? నా దగ్గరికి రమ్మా నీకు విశ్రాంతిని ఇస్తానన్న దేవుడు మనకి విశ్రాంతిని ఇవ్వరా? నా దగ్గరికి రమ్మా నీకు స్వస్థపరుస్తానన్న దేవుడు స్వస్థపరచడా? నా దగ్గరికి రమ్మా నీకు విడుదలనిస్తానన్న దేవుడు విడుదలనివ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. మాట ఇచ్చి నెరవేర్చేవాడు మన దేవుడు. మాట ఇచ్చి నెరవేర్చేవారు మన దేవుడు. సరే, ఆ బల్బును కనిపెట్టిన ఎడిసన్ గారిని గురించి మనం చెప్తున్నాం. చిన్నప్పుడు ఆయన చదువుకునే టైంలో ఏమైందంటే, వాళ్ళ టీచర్ గారు అతనికి ఒక లెటర్ రాసి కవర్లో పెట్టి మీ అమ్మకి ఇవ్వయ్యా అని ఇచ్చారన్నమాట. ఇస్తే ఆ పిల్లోడు ఏం చేస్తాడంటే ఆ లెటర్ తీసుకొచ్చి ఓపెన్ చేయకుండా వాళ్ళ అమ్మకి ఇచ్చాడు. వాళ్ళమ్మ ఆ లెటర్ తీసుకుని ఓపెన్ చేసి చదివి ఏడుస్తూ ఉంది.
ఆ లెటర్లో ఏం రాస్తుందంటే, అమ్మా మీ అబ్బాయి పెద్ద మెంట్లోడు, వీడు చదవడు, వీడికి చదువు రాదు, వీడు ఎందుకు పనికిరాడు, మీ అబ్బాయికి మేము పాఠాలు చెప్పలేమమ్మా, మీ అబ్బాయిని మెయింటైన్ చేయటం మా వల్ల కాదు, మిమ్మల్ని మీ అబ్బాయిని స్కూల్లో నుంచి తీసేస్తున్నాం, ఇంకా వేరే స్కూల్లో ఎక్కడైనా జాయిన్ చేసి చదివించుకోండి, మా వల్ల కాదు, ఇంకా రేపు నుంచి మీ అబ్బాయిని స్కూల్కి పంపొద్దు అని లెటర్ రాసి ఇస్తే వాళ్ళ అమ్మకి తీసుకొచ్చి ఇస్తే వాళ్ళమ్మ ఎడిసన్ గారు వాళ్ళమ్మ లెటర్ చదివి ఏడుస్తూ ఉంది. ఈ పిల్లోడు వెళ్ళి అడిగాడు, అమ్మా ఏముందమ్మా లెటర్లో, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని అడిగినప్పుడు వాళ్ళ అమ్మ సమాధానం చెప్తున్నాయా, నువ్వు చాలా మంచోడు అంట, లెటర్కి ఆపోజిట్గా మాట్లాడుతుంది, నువ్వు చాలా మంచోడు అంట, నువ్వు చాలా తెలివిగలడు అని రాసింది, నువ్వు గొప్పోడు అంట, అందుకని ఈ చిన్న స్కూల్లో నువ్వు ఎందుకు చదువుకోవటం, పెద్ద స్కూల్లో నేను జాయిన్ చేయమని చెప్పింది టీచర్ గారు, అందుకని రేపు నుంచి నువ్వు ఆ స్కూల్కి వెళ్ళవసరం లేదు, నువ్వు రేపు నుండి వేరే స్కూల్లో చేరుస్తాను, అక్కడ చదువుకో అని చెప్పిందంట థామస్ ఎడిసన్ గారి యొక్క మమ్మీ. ఈ నిజమే అనుకున్నాడు, నేనేం చదవనుగా, ఎందుకు అలా టీచర్ రాసిందని అర్థం అవ్వలేదు బహుశా. సరే మమ్మీ నిజమే చెబుతుంది అనుకుని వేరే స్కూల్లో జాయిన్ చేసి ఆమె చదివిస్తూ ఉంది. తర్వాత పెద్దోడు అయ్యాడు, దేవుడు మంచి జ్ఞానం ఇచ్చాడు అమ్మ ప్రార్థన ద్వారా. తల్లి కుమారుడు నిరుత్సాహపరచకుండా ఆయన ప్రోత్సహించడానికి ఆ మాట చెప్పింది. ఒరే నువ్వెందుకు పనికిరాని వాడు రా, నువ్వు చదువు రాదంటే నేను స్కూల్ నుంచి తీసేశారంటే తను ఎక్కడ హట్ అవుతాడో, ఎక్కడ చదవకుండా రోడ్ల మీద తిరుగుతాడో అని భయమేసి బిడ్డను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆ మాటలు చెప్పేసరికి ఆయన స్కూల్లో వేరే స్కూల్లో జాయిన్ అయ్యి, నేను మంచిగా చదువుతానని టీచర్ గారు చెప్పారు కాబట్టి నేను మంచిగా చదవాలి, మంచి బాయ్నని అమ్మ చెప్పింది కాబట్టి నేను మంచిగా, అంటే నా పట్ల మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది మమ్మీకి కానీ టీచర్ కానీ అని, మళ్ళీ చెడు పనులు చేసి చెడ్డ పేరు తెచ్చుకోకూడదు, మంచి పేరు ఉంది అనుకుని చదవటం మొదలుపెట్టాడు. పెద్దయినాక బలుపులను, మనకెలిగే బలుపులను కనిపెట్టాడు. దేవుని కృప. తర్వాత వాళ్ళ అమ్మగారు కొంతకాలానికి చనిపోయింది. చనిపోయినప్పుడు వాళ్ళ అమ్మగారు వస్తువులు చూస్తా చూస్తా ఈ లెటర్ కూడా బయటపడింది అనమాట. ఎప్పుడు ఒకసారి టీచర్ రాశారు కదా, వీడి గురించి బ్యాడ్గా రాశారు కదా ఇతని గురించి, తీసి చూసేసరికి ఎప్పుడుదో ఆ లెటరు వాళ్ళ టీచర్ గారు రాసిన లెటర్ని గుర్తుపట్టి చదివితే దాంట్లో రాసింది చదివిన వెంటనే ఆయన ఏడవటం మొదలుపెట్టాడు. ఏంటంటే, నా గురించి టీచర్ గారు చెడ్డగా రాసినా, నేను ఎంత పనికిరాని వాడినని టీచర్గా చెప్పినా మా అమ్మ అయితే నాకు అలా చెప్పకుండా నా గురించి పాజిటివ్గా మాట్లాడి పాజిటివ్గా చెప్పి నన్ను ప్రోత్సహించింది. కాబట్టి ఈరోజు నేను అంత గొప్పవాడిని అయ్యానని అమ్మ సపోర్టు, అమ్మ సహాయం ద్వారా, అమ్మ ప్రోత్సహించిన మాట ద్వారా నేను ఎంత గొప్పవాడిని అయ్యానని ఆ లెటర్ చదివి చాలా ఏడవటం ప్రారంభించాడు. ఏడవటం అంటే వాళ్ళ అమ్మ ప్రేమను గుర్తు చేసుకుని, ఒకవేళ ఆ రోజు అమ్మ ఆ మాటలు చెప్పకుండా ఉంటే, ఒకవేళ ఆ రోజు అమ్మ నన్ను తిట్టి నువ్వు ఎందుకు పనికిరావురా, ఇంకా నిన్ను నేను చదివించలేను, నువ్వేదో పని చేసుకుని బ్రతుకు, ఏదో కాయ కష్టం చేసుకుని బ్రతుకొని నన్ను బడికి పంపించకుండా ఉంటే నేను ఈరోజు ఎంత గొప్పవాడిని అయ్యేవాడిని కాదు, మరి దేశానికి ప్రపంచానికి ఒక లైట్ నేను అందించేవాడిని కాదు. మా అమ్మ ప్రోత్సాహం ద్వారా ఎంతటి గొప్పవాడిని అయ్యానని మరి కళ్ళంట నీళ్ళు పెట్టుకుని ఒక్కసారి వాళ్ళ అమ్మని తలుచుకుని ఏడవటం ప్రారంభించాను. చూడండి, తల్లి ప్రోత్సాహము ఆ బిడ్డకి ఎంత ఉపయోగపడింది. అట్లాగే తప్పు చేసిన వాళ్ళందరూ నువ్వు మంచి పని చేసేవారు ఇంకా చేయని అని అట్లాగా చెప్పేది. ఆ తల్లి దేవుని ఆత్మతో నింపబడి ప్రార్థనా శక్తి కలిగింది కాబట్టి ఈ బిడ్డకి ఏ విధంగా బోధిస్తే వీడు బాగుపడతాడో ఆ విధంగా బోధించింది తల్లి. అంటే ఏంటంటే ఎందుకు చెప్తున్నా, మంచి నాయకురాలు ఆమె, మంచి యజమానురాలు ఆమె. కుటుంబంలో శోధన వచ్చినప్పుడు, కుటుంబంలో కష్టం వచ్చినప్పుడు, బిడ్డల మధ్య శోధన వచ్చినప్పుడు, బిడ్డలకి సమస్య వచ్చినప్పుడు, బిడ్డలు తప్పిపోతున్నప్పుడు ఏ విధంగా దాన్ని సరి చేసుకోవాలో, సరి చేసుకోవటానికి కలిగిన, అంటే సరి చేసుకోవాలో అంత జ్ఞానాన్ని కలిగిన తల్లి ఎడిసన్ గారి తల్లి. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు అంటున్నాడు, పెంట కుప్పల నుండి నేను పైకి లేపుతాను. గుణవతైన స్త్రీ అంటే గుణవతురాలు తన ఇంటికి ఇల్లుని కట్టుకును, మూర్ఖురాలు తన ఇంటిని పెరుక్కును. మూర్ఖురాలు ఉన్న ఇంట్లో ఎప్పుడు గొడవలే, మూర్ఖురాలు ఉన్న ఇంట్లో ఎప్పుడు కొట్లాటలే, మూర్ఖురాలు ఉన్న ఇంట్లో శాంతి సమాధానం ఉండదు. మూర్ఖురాలు ఎందుకు మాట్లాడదో తెలీదు, ఎందుకు గొడవ పడదో తెలీదు, ఎందుకు వ్యతిరేకంగా మారుతుందో కూడా తెలీదు. అలాగే మూర్ఖులు ఉన్న ఇళ్లలో కూడా అదే పరిస్థితి. అందుకని దేవుడు మంచి వారిని, మంచి నాయకుణ్ణి, మంచి ఇల్లాల్ని, మంచి యజమానుణ్ణి దేవుడు ఏ విధంగా ఆశీర్వదిస్తాడో వాళ్ళకి చెప్పే వాగ్దానాలు ఏంటో ఒకసారి మనమందరం కూడా చూసుకుందాం. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం. Praise the lord. ఇప్పుడు యెహోషువతో మాట్లాడుతున్న మాటలు, నీ జీవిత కాలములో ఎవరు నిన్ను ఎదిరింపచాలరు అంటే ఎవరితో చెప్తున్నాడు? మోషే చనిపోయిన తర్వాత దేవుడు మంచి నాయకుడైన ఎవరిని ఎన్నుకున్నాడు? యెహోషువను ఎన్నుకున్నాడు. మోషే ఎప్పుడైతే మరణించాడో, మోషే ఎప్పుడైతే కన్ను మూసాడో, అప్పుడే దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? ఇశ్రాయేలు ప్రజలు నడిపించటానికి యెహోషువను ఎన్నుకున్నాడు. యెహోషువను ఎన్నుకోవటానికి కారణం ఏంటంటే, మోషేతో పాటు యెహోషువ నడిచినప్పుడు, మోషేతో పాటు యెహోషువ ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు యెహోషువలో ఉన్న భక్తిని గమనించాడు, యెహోషువలో ఉన్న ఓర్పును గమనించాడు, యెహోషువలో ఉన్న ప్రేమను గమనించాడు, యెహోషువ జనాల్ని నడిపించే విధానాన్ని గమనించాడు, యెహోషువ ప్రజలతో మాట్లాడే విధానాన్ని గమనించి మోషే తర్వాత ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి ఎవరిని ఎన్నుకున్నారు దేవుడు? అమ్మా, యెహోషువను ఎన్నుకున్నాడు. ఎన్నుకోవటమే కాదు, నాయకుడా నువ్వు వెళ్ళే మార్గములో, నువ్వు నడిచే మార్గములో, నీ ప్రయాణంలో, నీ జీవిత విధానంలో ఎవరు కూడా నిన్ను ఎదిరించలేరు. నువ్వు ఎంత అంత ప్రయాణం కాదు, చాలా దూరం ప్రయాణం చేయాలి. నువ్వు చిన్న కుటుంబాన్ని కాదు నడిపించేది, పెద్ద కుటుంబాన్ని నడిపించాలి. అందరూ ఒకేలాగా ఉండరు, రకరకాలుగా ఉంటారు. ఇంట్లో అందరూ ఒకేలాగా ఉండరు, రకరకాలుగా ఉంటారు. నీ భార్య ఒకలాగుంటే నీ భర్త ఒకలాగుంటాడు, నీ కుమార్తె ఒకలాగుంటే కుమారుడు ఒకలాగుంటాడు. మొన్న ఎవరికి ఒక అమ్మకి చెప్తా, అమ్మా మీ అమ్మాయిని కొంచెం జాగ్రత్త చూసుకోమ్మా, ఇది పొరపాట్లు ఏంటి ఆ పిల్ల సరిగ్గా క్రమశిక్షణ లేదా అని నవ్వుతుంది. అవునా బాగోలేదా అంటుంది. కోపం వచ్చిందమ్మా, ఏం చేయను, మనం ఏం చేయగలుగుతాం, నేనేంటి చెప్పటం వరకే. తల్లి పాప తప్పు చేస్తుంది, మీ బిడ్డ తప్పు చేస్తున్నాడు అని చెప్పినప్పుడు నవ్వుతున్నారు. ఎందుకు నవ్వుతున్నా తెలియదు. ఆ బిడ్డ వ్యక్తిత్వాన్ని బట్టి, ఆ కుమారుడు కుమారుడి వ్యక్తిత్వాన్ని బట్టి మనం వాళ్ళని క్రమశిక్షణలో పెట్టడానికి ప్రయత్నం చేయాలి. అది నువ్వు చేయలేకపోతే నీ ఇంటిలో నీ పాత్ర ఏంటి? తల్లిగా నీ పాత్ర ఏంటి? తండ్రిగా నీ పాత్ర ఏంటి? అన్నగా నీ పాత్ర ఏంటి? భార్యగా నీ పాత్ర ఏంటి? భర్తగా నీ పాత్ర ఏంటి?
కొంతమంది తప్పులు కప్పు చేస్తారు. అన్న మీ అబ్బాయి అబ్బో ఆడికండి బ్రహ్మాండంగా ఉన్నారు ఫాదర్ గారు, అసలు తిరిగిలేదు, వాడు చాలా మంచోడు. ఏమా మీ అమ్మాయి అబ్బో అసలు బ్రహ్మాండం అండి, చాలా మంచోడు అండి, మంచిదండి మా అమ్మాయి, అస్సలు ఆమెకు తిరగలేదు అంటే ఏంటి మన ఏదో జరిగిందంటగా నీకు కూడా తెలిసిపోయింది అంటారు. అప్పుడు ఎంత ప్రపంచంలో నాకు తెలవక ఎలా ఉంటుందండి? ఎంతమంది తెల్లారులైతే ఒక వందల మంది వస్తారు, ఎవడో ఒక ఫాదర్ గారు ఫాదర్ గారు అని ఓదరే ఏంటి చెవులో, నాకు తెలవకుండా ఉంటుందా? ఆ ఓదకు ముందే మీరే వచ్చి అయ్యా మరి ఇది పరిస్థితి, కుమారుడు తప్పిపోయాడు, కుమార్తె తప్పిపోయింది, బాధ అవుతుంది, ఏం చేయాలంటే సేవకుడు కనీసం ఏం చేయలేకపోయినా ప్రార్థన చేస్తాడు. ఏం చేయలేకపోయినా ప్రభా బిడ్డ తప్పిపోయాడు అని సరిచేయి, బిడ్డ మరొక మార్గంలో వెళ్తున్నారు, కుటుంబం అంతా వేదన కలిగి ఉంది, సరిచేయి, బిడ్డ ఇదిగో నీ మార్గంలో వెళ్ళకుండా సైతాను మార్గంలో వెళ్తున్నారు, సరిచేయి అని ప్రార్థన చేస్తాం. అది చేయరు చాలా. అందుకని ఇక్కడ యెహోషువను దేవుడు చెప్పే మాట ఏంటంటే, నీకు తిరుగులేదయ్యా, ఇంకా నిన్ను ఎవరు ఎదిరించలేరు, నీ మార్గంలో ఎవరు అట్లు ఒకవేళ వచ్చారనుకో అలా తొలగించే బాధ్యత ఎవరిది? యెహోషువ ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరు అడ్డు రాలేదా? వచ్చారు. యెరికో గోడలు అడ్డు వచ్చేసినాయి. తర్వాత ఇది ఏంటిది నది, అది ఏం నది అమ్మా, యోర్దాను నది ఎడ్డు వచ్చేసింది. ఇవన్నీ అడ్డు వచ్చింది. ఏంటి ప్రభా ఏది అడ్డు రాదన్నావు? ఈ నది ఎలా దాటాలి, లేకపోతే ఈ గోడలు ఎలా దాటి వెళ్ళాలి? ఇదిగో యుద్ధానికి ఎవరో శత్రువులు ఎదురొచ్చారు, నేను ఎలా వెళ్ళాలి అన్నాడా? దేవుని వాగ్దానం ఏంటి? నీ మార్గానికి ఎవడు అడ్డు రాడు, నిన్ను ఎక్కడికి చేర్చాలో అక్కడ చేర్చే బాధ్యత నాది, నీ మార్గానికి ఎవరు అడ్డు రారు, నిన్ను ఎక్కడికి పంపించాలో అక్కడ పంపించాల్సిన బాధ్యత నాది అన్నప్పుడు ఈ యోర్దాను నది ఒకటి అడ్డు వచ్చింది. తర్వాత యెరికో పట్టణంలోకి వెళ్తాను గోడలు అడ్డు వచ్చినాయి. తర్వాత మధ్యలో శత్రువులు అనేక మంది అడ్డొచ్చారు. యెహోషువ ఏంటి ప్రభు వాగ్దానం చేస్తే ఎవరు అడ్డు రారన్నావు, ఏంటి అన్నీ కూడా అడ్డొచ్చినాయి అన్నాడా? అనలేదు, అడ్డొచ్చినాయి. కానీ దేవుడు ఏమన్నాడు? నీ శత్రువు నీ జోలికి ఎవరు రారు, నేనేం చేయలేరు, నేనేం చేయలేరు. ఒకవేళ వచ్చే నేను వెళ్తుంటే మార్గం ఇలా వెళ్తుంటే ఎవరైనా అడ్డొచ్చారనుకో, వాళ్ళని తొలగించే బాధ్యత ఎవరిది? ఎవరిదమ్మా? ఇక్కడ జరుగుతున్నది అది. నేను ఏదో నిలబడి ఉన్నా అంతే, నన్ను నడిపించేది ఎవరు తెలుసా? ప్రభు. నేను ఏదో నిలబడి ఇక్కడున్నా అంతే, నన్ను నడిపించేది ఎవరు తెలుసా? జీవం కలిగిన దేవుడు.